Jabilamma Neeku antha kopama movie review. Jabilamma Neeku antha kopama cinema Dhanush దర్శకత్వంలో రూపొందిన యూత్ఫుల్ రొమాంటిక్ కామెడీ. ఫిబ్రవరి 21, 2025న విడుదలైన ఈ సినిమా ప్రేమ, ఎమోషన్స్, హాస్యంతో ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. యువతను ప్రధానంగా టార్గెట్ చేస్తూ తెరకెక్కిన ఈ చిత్రం సింపుల్ స్టోరీకి మంచి స్క్రీన్ ప్లే, ఎంటర్టైనింగ్ ఎలిమెంట్స్ను జోడించి మంచి విజయం సాధించింది. ఈ సినిమాలో పవిష్ నారాయణన్, ప్రభు మరియు అనిఖా సురేంద్రన్, నీలా లీడ్ రోల్స్ పోషించారు. ప్రభు ఒక సరదా స్వభావం ఉన్న కుర్రాడు, అయితే నీలా చాలా గంభీరమైన అమ్మాయి. వారి మధ్య జరిగే సంఘర్షణలు, ప్రేమలో వచ్చే ఇబ్బందులు, ఎమోషనల్ డ్రామా సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. ఇద్దరూ తమ పాత్రలను చక్కగా పోషించడమే కాకుండా సహజమైన నటనతో ఆకట్టుకున్నారు. మాథ్యూ థామస్ ప్రభు స్నేహితుడి పాత్రలో తన హాస్యంతో సినిమాకే హైలైట్గా నిలిచాడు. అతని కామెడీ టైమింగ్ ప్రేక్షకులను నవ్విస్తుంది. కేవలం ప్రేమకథ మాత్రమే కాకుండా స్నేహితుల మధ్య ఉన్న బాండింగ్, కుటుంబ అనుబంధాలు కూడా సినిమాలో ఎమోషనల్గా చూపించారు. సాంకేతికంగా చూసుకుంటే జీవి ప్రకాష్ కుమార్ అందించిన సంగీతం సినిమాకి ప్రత్యేక ఆకర్షణ. పాటలు నచ్చేలా ఉన్నాయి. బ్యాక్ గ్రౌండ్ స్కోర్ సీన్స్కు మంచి ఎమోషనల్ డెప్త్ ఇచ్చింది. లియోన్ బ్రిట్టో సినిమాటోగ్రఫీ చాలా అందంగా ఉంది. లొకేషన్స్ను ఫ్రెష్గా చూపించారు. సినిమా విజువల్గా కూడా రిచ్గా అనిపిస్తుంది. మొత్తంగా Jabilamma Neeku antha kopama cinema routine story ఉన్నప్పటికీ మంచి దర్శకత్వం, హాస్యం, సంగీతం, నటుల పెర్ఫార్మెన్స్తో ఓసారి చూసేందుకు బాగుంటుంది. ముఖ్యంగా యువతకు బాగా కనెక్ట్ అయ్యేలా ఉంది. లైట్ హార్టెడ్ ఎంటర్టైనర్గా ఈ సినిమాను ఎంజాయ్ చేయొచ్చు.